హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలకు లంచ్ బాక్స్కు ఈజీగా ఎటువంటి మసాలాలు లేకుండా రెసిపీ aloo rice చేసుకునే విధానం నేను ఈరోజు చూపించబోతున్నాను. చూసేయండి. ఎటువంటి మసాలాలు వాడనండి, పిల్లలకు కేవలం కారం తక్కువగా ఉంచి చేస్తున్నాను. చూడండి, మీకు బోరు కొట్టకుండా ఈ పాట మీకోసం.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే. ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో. ఓహో ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే. గుండెల్లో గాయమేదో చల్లంగా మానిపోయి మాయ చేసి అమాయి ప్రేమాయే. ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ కందేనే. దరికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలాగా మారుతున్నది. నాది సోపమాపలేక నీ గుండె బాధపడితే తాననన్నది. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది. మమకారమే నీలాలి పాటగా రాసింది హృదయమే. ఉమాదేవిగా శివుని అర్ధభాగమై నాలోన నిలువుమా. శుభలాలి లాలి జో లాలి లాలి జో, ఉమాదేవి లాలి జో లాలి లాలి జో. ప్రియతమా నీవచట కుశలమా లేని చట కుశలమే. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, గాలిని తాకి ముత్తులడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ. చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ. పువ్వులా నేనే నవ్వుకోవాలి, గాలిలా నేనే సాగిపోవాలి. చింతలే లేక చిందులేయాలి, వేడుకలలోన మునిగిపోవాలి, తూర్పు రేఖ వెలుగు కావాలి. చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, గాలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ, చిన్ని చిన్ని ఆశ. చేనులో నేనే పైరు కావాలి, కొలనులో నేనే అలను కావాలి, నింగి హరివిల్లు వంచి చూడాలి, మంచు తెరలోన నిదురపోవాలి, చైత్రమాసంలో చినుకు కావాలి. చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ.
అది అండి ఇవాటి పాటలు ఎలా ఉన్నాయనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఎలాంటి పాటలు కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలనేది కామెంట్లో చెప్పండి, నేను అవి ఖచ్చితంగా చూస్తాను. ఇప్పుడు రెసిపీ గురించి మాట్లాడుకుందామా? ఆలూలు తీసుకొని ఆలూలంతా వాష్ చేసుకొని నీట్గా పైన ఉన్న మట్టి అంతా వాష్ చేసుకొని తొక్క తీసి సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చల్లని నీళ్ళల్లో ఒక 15 మినిట్స్ పాటు ఉంచేయాలి, వదిలేయాలి. వాటర్లో పెట్టి 15 మినిట్స్ వదిలేయాలి. ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేస్తాను నేనైతే. మీరు ఇంట్లో ఏవి వాడతారో అవి వేసుకోండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అవి కొంచెం ఎర్రగా దోరగా వేగిన తర్వాత ఆలూలు వేసి ఆలూలు బాగా పసుపు అన్ని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మూత మాత్రం పెట్టకూడదండి. మూత పెడితే మాత్రం అడుగంటుతుంది ఆలు, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఆలూలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అవి మాడిపోతాయి. అవి కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత మనము ఒకసారి ఆలూని తీసుకొని ప్రెస్ చేసి చూస్తే అది ఉడికిందా లేదా అనేది మనకి తెలుస్తుందండి.
అలా ఉడికిన తర్వాత అందులో కొంచెం మనకు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత 2 నిమిషాలు అలాగే ఉంచి పైన కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఆలు రెడీ అయిపోతుందండి. ఆలు రెడీ అయిన తర్వాత ఆలూలో రైస్, మనం వండుకున్న రైస్ వేసి ఆలు మసాలా మొత్తం రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇది మరి వాటి aloo rice recipe ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పేయండి. ఎటువంటి మసాలాలు వాడట్లేదు, ఎటువంటి అన్హెల్దీ ఫుడ్ కాదు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో అయితే ఆలు రైస్ అనేది వాళ్ళ ఫేవరెట్ డిష్ అన్నమాట. సో నా రెసిపీ కానీ, నా పాటలు కానీ, నా గొంతు కానీ వీటిల్లో ఏ ఒక్కటి మీకు నచ్చినా please like, share and comment. నేను మీ లలితాశ్రీ. అదే అండి ఈరోజు వీడియో. అలా బాగా మసాలా మొత్తం కలిపిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన కొద్దిగా నెయ్యి వేసి కలుపుకున్నానండి. పిల్లలు కదండి, అది కూడా స్వచ్ఛమైన ఇంట్లో చేసిన నెయ్యి. పిల్లలకి ఎంతో ఇష్టమైన aloo rice రెడీ.